హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో రుచికరంగా ఉండే గోంగూర పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ పప్పు పుల్ల పుల్లగా చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ కోసం నేను ఒక కుక్కర్ తీసుకున్నానండి. అందులోకి నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న ఒక కప్పు కందిపప్పుని తీసుకున్నాను. అలాగే ఒక చిన్న కట్ట గోంగూరనైతే తీసుకున్నానండి. గోంగూరని ఒలుచుకొని నీట్గా శుభ్రం చేసుకొని పాన్లో వేసేసుకోండి. అలాగే చిన్న ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలని వేసుకోండి. కారం ఎక్కువ తినేవారైతే మరి కొద్దిగా కూడా వేసుకోవచ్చు. అలాగే టమాటో ముక్కలు కూడా వేసుకోండి. నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ జీలకర్రను వేసుకోండి. ఫ్లేవర్ అండ్ టేస్ట్ బాగుంటుంది. పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కారం వేసుకోవడం వల్ల పప్పు మంచి కలర్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. మీకు ఇష్టం ఉంటే చింతపండును కూడా వేసుకోవచ్చు. నేనైతే చింతపండుని వేయట్లేదు. ఒక టేబుల్ స్పూన్ నూనెని వేసుకోండి. అలాగే మూడు కప్పుల వరకు కూడా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి విజిల్ పెట్టుకొని ఒక ఐదారు విజిల్స్ వచ్చే వరకు కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయాక లిడ్ ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకొని మెత్తగా మెదుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా చేసేసుకోవాలండి. ఇలా రెడీ అయిన పప్పుకి కావలసిన పోపుని సిద్ధం చేసుకుందాం. పోపుని కూడా సింపుల్గా పెట్టేసుకోవచ్చు. ఒకవేళ పోపు వద్దు అనుకుంటే ఇలా కూడా సర్వ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోవాలి. అందులో రెండు టేబుల్ స్పూన్ల నూనెని వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా మెంతులు వేసుకోండి. ఫ్లేవర్ అండ్ టేస్ట్ బాగుంటుంది. అలాగే పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఎండుమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేయించుకోవాలండి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత కరివేపాకుని కూడా వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని రెడీ అయిన ఈ పోపు మిశ్రమాన్ని ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న పప్పులో వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే గోంగూర పప్పు రెడీ. మీరు కూడా ట్రై చేయండి.